నమస్తే, welcome to reflection. నేను మీ Amoghdeshapathi. Uttar Pradesh C M yogi adityanath నిర్ణయాలతో టెర్రర్ మూకలు, ఉగ్రవాదుల ఓవర్ గ్రౌండ్ శక్తులకు ముచ్చెమటలు పడుతున్నాయి. మరికొంతమంది బెంగాల్ వంటి రాష్ట్రాల్లో తలదాచుకుంటున్నారు. ఇటీవల yogi తీసుకున్న నిర్ణయం ఒకటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను ఉగ్ర కార్యక్రమాలకు, మత మార్పిడికి, లవ్ జిహాద్ వంటి ప్రమాదకరమైన పనులకు ఉపయోగిస్తున్నారని తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి yogi చేసిన వ్యాఖ్యలు చాలా yogi ప్రస్తావించిన పొలిటికల్ ఇస్లాం భావన అంటే ఏంటి? చెంగూర్ బాబా అలియాస్ జలాలుద్దీన్ అరాచకాలకు, మత మార్పిళ్లకు చెల్లా చేటి వేయడమే తమ లక్ష్యమన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్క ఉన్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా కొట్టండి. దాని ద్వారా మాత్రమే మీకు మన నోటిఫికేషన్స్ వస్తాయి. ఉత్తరప్రదేశ్ cm yogi adityanath నిర్ణయాలతో టెర్రర్ మూకలు, ఉగ్రవాదుల ఓవర్ గ్రౌండ్ శక్తులకు ముచ్చెమటలు పడుతున్నాయి. అధికార పగ్గాలు చేపట్టిన గడిచిన తొమ్మిదేళ్ల కాలంలో విడతల వారీగా తీసుకున్న చర్యలు, విధానాలతో యూపీ అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. నేర సామ్రాజ్యం మొత్తం అయితే జైల్లోకో శ్మశానాలకో పోతున్నది. మరికొంతమంది బెంగాల్ వంటి రాష్ట్రాల్లో తలదాచుకుంటున్నారు. ఇటీవల yogi తీసుకున్న నిర్ణయం ఒకటి అనేక చర్చలకు కారణమైంది. ఉత్తరప్రదేశ్లో హలాల్ ఉత్పత్తుల అమ్మకం, కొనుగోళ్లను నిషేధిస్తూ విధాన నిర్ణయం తీసుకోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు హలాల్ మద్దతుదారులు. గోరఖ్పూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్వహించిన ఓ కార్యక్రమానికి హాజరైన cm yogi adityanath నిశితమైన పరిశీలనలు, ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. యూపీలో హలాల్ ఉత్పత్తుల కొనుగోలు, అమ్మకాలపై తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి సరైందేనని సమర్థించుకున్నారు. హలాల్ సర్టిఫికేషన్ ద్వారా వసూలు చేసే సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను ఉగ్ర కార్యక్రమాలకు, మత మార్పిడికి, లవ్ జిహాద్ వంటి ప్రమాదకరమైన పనులకు ఉపయోగిస్తున్నారని తేల్చి చెప్పారు. అంతేకాదు, బ్రిటిష్, ఫ్రెంచ్ వలసదారులకు వ్యతిరేకంగా పోరాడిన హిందూ రాజులు పొలిటికల్ ఇస్లాంను తక్కువగా అంచనా వేశారని, అందుకే ఇప్పుడు భారతదేశ మనుగడకు ప్రమాదంగా పరిణమించిందనే రీతిలో వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి yogi చేసిన వ్యాఖ్యలు చాలా లోతైనవి. హలాల్ సర్టిఫికేషన్ ఇచ్చే సంస్థలు ఇటీవలి కాలంలో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలోనే yogi తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నట్టు ఈ వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమవుతున్నది. ఈ సర్టిఫికేషన్ ఇచ్చే సంస్థల మీద ప్రభుత్వం అజమాయిషీ కానీ అదుపు కానీ లేవు. జమాతులేమా హింద్తో పాటు హలాల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థలు ప్రస్తుతం దేశంలో హలాల్ ఉత్పత్తుల సర్టిఫికేషన్ చేస్తున్నాయి.
ఈ రెండు సంస్థలే yogi ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టు మెట్లెక్కినాయి. National Accreditation Board for Certification Bodies N A B C B ఈ రెండు సంస్థలకు సర్టిఫికేషన్ ఇచ్చేందుకు అనుమతులు మంజూరు చేసింది. ఖతార్, మలేషియా, యుఏఈ వంటి ముస్లిం దేశాలు ఈ రెండు సంస్థలను గుర్తించినాయి. హలాల్ సర్టిఫికేషన్ మంజూరు చేసే సంస్థలు వేల కోట్ల రూపాయలు ఆర్జించాయని సొలిసిటర్ జనరల్ మెహతా సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ సంస్థలు సమాంతర సంస్థలు నడుపుతున్నాయనే వాదనలు కూడా చాలా కాలంగా వినిపిస్తున్నాయి మనకు. దేశవ్యాప్తంగా సర్టిఫికేషన్ ద్వారా సంపాదించిన ఇరవై ఐదు వేల కోట్ల డబ్బును లవ్ జిహాద్ వంటి టెర్రర్ యాక్టివిటీలో వినియోగిస్తున్నారని yogi అనడమే కాదు, అనేక హిందూ సంస్థలు చాలా కాలంగా ఈ ఆరోపణలు చేస్తున్నాయి. అంతేకాదు, హిందువుల మనోభావాలను ఎగతాళి చేసేందుకు, విశ్వాసాలను గాయపరిచేందుకు కొన్ని సంస్థలు హలాల్ ఉత్పత్తులను ప్రయోగిస్తున్నారని ఆరోపణలు వెలువెత్తడంతో yogi ప్రభుత్వం హలాల్ సర్టిఫికేషన్ ఉత్పత్తుల కొనుగోలు, అమ్మకాలను నిషేధించింది. ఈ సందర్భంగా పొలిటికల్ ఇస్లాం గురించి ప్రస్తావించారు yogi. చెంగూర్ బాబా అలియాస్ జలాలుద్దీన్ అరాచకాలకు, మత మార్పిళ్లకు చెల్లా చేటి వేయడమే తమ లక్ష్యమన్నారు. తప్పించుకొని తిరిగినా బంధించి తిరిగి జైలు పాలు చేసిన అంశాన్ని yogi గుర్తు చేశారు. మత మార్పిడికి కులాల వారీగా డబ్బులు ప్రకటించి ఒక్కో కులానికి ఒక్కో అమౌంట్ ప్రకటించిన జలాలుద్దీన్ బాబా కటకటాల వెనక్కి పంపింది yogi ప్రభుత్వం. యూపీ వ్యాప్తంగా జరుగుతున్న మత మార్పిళ్ళు, లవ్ జిహాదుల గురించి ఎప్పటికప్పుడు నిఘా వర్గాల ద్వారా సమాచారం తన వద్దకు వస్తుందని, అవసరమైనప్పుడు తగిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు yogi. yogi ప్రస్తావించిన పొలిటికల్ ఇస్లాం భావన అంటే ఏంటి? ఇస్లామిక్ మతాధారిత రాజ్య నిర్మాణం ప్రాతిపదికన రాజకీయాలు చేయడమే పొలిటికల్ ఇస్లాం అని క్లుప్తంగా చెప్పాలి. సనాతనవాదులు, హిందూ రాజులు బ్రిటిష్ వలసవాదుల ప్రమాదాన్ని పసిగట్టిన స్థాయిలో ఇస్లాం దేశానికి చేసే హానిని పట్టించుకునే సమయం మన వారికి దొరకలేదంటూ చరిత్రను ప్రస్తావించారు. మరి ముఖ్యంగా ఉత్తర భారతంలో ఇస్లాం చేసిన హాని ఇప్పుడు తెలిసి వస్తుందనే ప్రస్తావన సందర్భంలో yogi ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తున్నది. లవ్ జిహాద్ గురించి yogi ఎందుకు ప్రస్తావించారంటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ జూలైలో తూర్పు యూపీలో లవ్ జిహాద్ గ్యాంగ్లను యూపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈశాన్య యూపీలో ఖుషీనగర్ ప్రాంతంలో పేద హిందూ కుటుంబాలకు డబ్బు ఆశ చూపి లవ్ జిహాద్ ఉచ్చులోకి లాగుతున్న ఎనిమిది మంది సభ్యులున్న లవ్ జిహాద్ గ్యాంగ్ అరెస్ట్ చేసి ఇద్దరు హిందూ యువతులను రక్షించారు కూడా. యూపీ యువతులను పంజాబ్కు తరలించి మత మార్పిడి చేస్తున్నట్టు యూపీ పోలీసులు గుర్తించారు. అమృత్సర్ కేంద్రంగా మత మార్పిడి జరుగుతున్నట్టు విచారణలో తేలటంతో అప్రమత్తమైనటువంటి యూపీ ప్రభుత్వం లోతైన దర్యాప్తునకు అనుమతించింది. నిందితుల వద్ద నుంచి నకిలీ ఆధార్ కార్డులు తయారు చేసేందుకు ఉపయోగించే సామాగ్రితో పాటు డజన్ల సంఖ్యలో సిమ్ కార్డులను విచారణ అధికారులు స్వాధీనం చేసుకోవడంతో చాలా పెద్ద ఎత్తున పథక రచన, నిధుల కేటాయింపు జరిగినట్టు అనుమానిస్తున్నారు. ముస్లిం మహిళల్ని కూడా ఈ ముఠాలు ప్రయోగించి వారికి హిందువుల వేషాలు వేయించి తమ పథక రచనలో వాడుతున్నట్టు గుర్తించారు. yogi ప్రభుత్వం ఎంత కట్టుదిట్టంగా ఉగ్రవాదాన్ని, నేర సామ్రాజ్యాన్ని, మత మార్పిళ్లను అరికట్టేందుకు వ్యూహ రచనలు చేస్తుంటే అంత పకడ్బందీ ప్రణాళికలతో వేరువేరు మార్గాల్లో, వేరువేరు రూపాల్లో ఈ ప్రమాదకరమైన గ్యాంగులు తమ పనిని కొనసాగించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఏ చిన్న మార్గం దొరికినా వాటిని ఉపయోగించుకుంటున్నాయి. వీటిని గమనిస్తున్న యూపీ ప్రభుత్వం పోలీస్ శాఖను నిఘా విభాగాల్లో సంపూర్ణ ప్రక్షాళన చేసి సమర్థులై సాంకేతికపై అవగాహన ఉన్న ఐపీఎస్ అధికారులను నియమించింది.
నచికేత ఖాను రాష్ట్ర హోంశాఖ కార్యదర్శిగా నియమించిన తర్వాత యూపీ పోలీసుల పనితీరు గుణాత్మక మార్పు వచ్చింది. సమస్యాత్మక ప్రాంతాలకు సైతం సమర్థులను పంపింది. మొత్తంగా yogi మార్క్ పాలన దేశంలోని అతిపెద్ద రాష్ట్రం స్వరూప స్వభావాలను మార్చేస్తోంది. రాబోయే రోజుల్లో మరిన్ని విధాన నిర్ణయాలు, సంస్కరణలు చేసే యోచనలో yogi ఉండటంతో ఉగ్రవాద అనుకూల శక్తులకు, వ్యక్తులకు ఒక పట్టాన జీర్ణం కావడం లేదు. దీనిపైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్క ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. జై హింద్, మేరా భారత్ మహాన్.